శ్రీ గురుభ్యో నమః. మీరు చూస్తున్నటువంటి యొక్క క్షేత్రం వారణాసిలో ఉన్నటువంటి కాలభైరవ స్వామి వారికి చేరువలోనే ఉన్నటువంటి అష్టభైరవ స్వామివారు. ఆ యొక్క అష్టభైరవ స్వామివారు అష్టమాతృక మహాచండీ అమ్మవారితో కూడుకున్నటువంటి సుందర శక్తివంతమైనటువంటి మహాక్షేత్రం. అష్టదిక్కుల నుంచి వచ్చేటటువంటి సమస్తమైన కష్టాలను పోగొట్టేటటువంటి శక్తికారకుడు కాలభైరవ స్వామి స్వరూపమే అష్టభైరవమూర్తులు. ఈ యొక్క స్వామివారి యొక్క మంత్రం చాలా మహిమాన్వితమైనది, శక్తివంతమైనది. ఈ యొక్క మంత్రం ఓం అసతంగ భైరవ రురు భైరవ చండ భైరవ క్రోధ భైరవ ఉన్మత్త భైరవ కపాల భైరవ భీషణ భైరవ సంహార భైరవాయ నమః. ఎనిమిది దిక్కులకు ఎనిమిది మంది భైరులతో కూడినటువంటి మహాశక్తివంతమైన మంత్రం. ప్రతిరోజు జపించండి, సర్వ కష్టాల నుంచి విముక్తి పొందండి. కాలభైరవ స్వామి దివ్యమంగళాశీస్సులు మీకు ఎల్లవేళలా లభించాలని కోరుకుంటూ మీ కాలభైరవ స్వామి. శుభం భవతు.